Welcome to True nine News. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, కార్మికులకు వారికి రావాల్సిన ఆర్థిక అంశాలన్నీ కూడా సకాలంలో పరిష్కరిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉద్యోగుల పట్ల కార్మికుల సమయాన్ని వచ్చిన దాఖలు లేవని ఏపీ జేఏసీ ధ్వజమెత్తింది. మేము ప్రభుత్వానికి కొంత కోరికలు కోరడం లేదని, దాచుకున్న A P J L I two final payment చెల్లింపు, అలాగే పిఎస్ జెడ్పీ పిఎస్, అలాగే మెడికల్ ఫీజు రియంబర్మెంట్ చెల్లింపు, కరోనా సమయంలో కూడా చనిపోయిన వారికి ఆర్థిక చెల్లింపులు చెల్లించలేదని, అలాగే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరం గడిచినా ఇప్పుడు ముగిసిపోయే సమయం వచ్చినా ఆయనకు జేఏసీ తగినంత సమయం ఇచ్చినప్పటికీ, అలాగే ప్రభుత్వానికి జేఏసీ ప్రాతినిధ్యం వహించినప్పటికీ టీ బిస్కెట్లతో ముగిస్తున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి బటన్ నొక్కి ఎలా నిర్వహిస్తున్నారో మా ఆర్థిక సమస్యలు కూడా ఇలాగే బటన్ నొక్కి పరిష్కారం చేయాలని కోరుతున్నామన్నారు.
చెల్లించాలి ఈఆర్ ఎన్కాష్మెంట్లు, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు వెంటనే, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు వెంటనే, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు వెంటనే, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు వెంటనే ప్రకటించాలి. ఐఆర్ థర్టీ పర్సెంట్ ప్రకటించాలి. ఐఆర్ థర్టీ పర్సెంట్ పన్నెండు పిఆర్సీని వెంటనే, పన్నెండు పిఆర్సీ విధి విధానాలు వెంటనే, పన్నెండు పిఆర్సీ విధి విధానాలు వెంటనే ప్రకటించాలి. ఐఆర్ థర్టీ పర్సెంట్ ఏపీజీఎల్ఐ పార్ట్ చెల్లించాలి. పదకొండవ పిఆర్సీ అరియర్స్ చెల్లించాలి. పదకొండవ పిఆర్సీ అరియర్స్. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఐక్యత. ప్రకటించాలి ఐఆర్ థర్టీ శాతం, ప్రకటించాలి ఐఆర్ ముప్పై శాతాన్ని, ప్రకటించాలి ఐఆర్ ముప్పై శాతాన్ని అరియర్స్ చెల్లించాలి. డిఏ అరియర్స్ APGLI part two final payment వెంటనే, A P G L I part two final payment వెంటనే. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల చెల్లించాలి. A P G L I part two final payment చెల్లించాలి. A P G L I part two final payment చెల్లించాలి. ఏపీజీఎల్ఐ పార్ట్ టూ ఫైనల్ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత, బకాయిల పైన స్పందించాలి ముఖ్యమంత్రి. ఆర్థిక బకాయిల వెంటనే, పిఎఫ్ పార్ట్ ఫైనల్ పేమెంట్ వెంటనే, పిఎఫ్ పార్ట్ జేఏసీ జిందాబాద్, జేఏసీ జిందాబాద్, జేఏసీ జిందాబాద్, జేఏసీ జిందాబాద్. పరిష్కరించాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంక్షేమ సమస్యలు. జెడ్పీపీఎఫ్ పార్ట్ ఫైనల్ పేమెంట్ వెంటనే రద్దు చేయాలి. రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని, రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని, రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని, రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అయ్యా థర్టీ పర్సెంట్ వెంటనే.
ఏపీ జేఏసీ పిలుపు మేరకు పద్నాలుగో తారీఖు నుంచి దశలవారీ ప్రోగ్రామ్స్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నల్ల బ్యాడ్జీలతో నిరసన, అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం ఎదురుగా లంచ్ అవర్ డెమాన్స్ట్రేషను, అదేవిధంగా ఈరోజు కూడా రాష్ట్రం మొత్తం తాలూకా కేంద్రాల్లో జరుగుతుంది. అందులో భాగంగానే మన కడప జిల్లాలో కూడా ర్యాలీ ధర్నా అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కడప జిల్లా అందు నిర్వహించడం జరుగుతుంది. గత నాలుగున్నర సంవత్సరం నుంచి ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా ముఖ్యమంత్రి గారు నిలబెట్టడం జరిగింది. ఏపీజీఎల్ అయితేమి, జీపీఎఫ్ అయితేమి, మెడికల్ రీయింబర్స్మెంట్ అయితేమి, సిపిఎస్ ఉద్యోగస్తులకు టెన్ పర్సెంట్ రికవరీ ఆ అమౌంట్ అయితేమి, మొత్తం ఉద్యోగస్తులు దాచిపెట్టుకున్న ఏ అమౌంట్ను కూడా వాళ్ళ అవసరాల కోసం పెట్టుకుంటే ఆ అమౌంట్ను ప్రభుత్వం ఇచ్చే స్థితిలో లేదు. కాబట్టి దశల వారీగా మా రాష్ట్ర నాయకత్వం జేఏసీ పక్షాన, ఏపీఎన్జిఓస్ పక్షాన సిఎస్ గారిని పలు దఫాలుగా కలచడం జరిగింది. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో కలచడం జరిగింది. మొన్నటి మొన్న కూడా స్టే స్టేట్ జేఏసీలో మీటింగ్ జరుగుతుండగానే group of minister Botsa Satyanarayana గారితో మీటింగ్ జరిగింది. సరే, అక్కడ కొద్ది వరకు వెసులుబాటు కల్పించారు. మేమనేది ఒకటే, ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఇవన్నీ కూడా సమస్య పరిష్కారం కావాలా, మేము రోడ్ల మీద ఉండకూడదంటే నువ్వు ఎట్లయితే నెలకు ఒకటి పదహైదు రోజులకు ఒకటి బటన్ నొక్కుతున్నావో అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా బటన్ నొక్కాలని మేము కడప జిల్లా నుంచి ముఖ్యమంత్రి గారిని విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా నేను ముఖ్యంగా చెప్పబోయేది ఏంటంటే, మాకు అయ్యా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ అమలు చేస్తారు. గత పిఆర్సీలో మన ముఖ్యమంత్రి గారు పాత ప్రభుత్వం ఇరవై పర్సెంట్ ఐఆర్ ఇస్తే ఈయన ఇరవై ఏడు పర్సెంట్ అనే ఐఆర్ అనౌన్స్ చేసి తిరిగి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మూడు పర్సెంట్ తగ్గించి ఇరవై నాలుగుతో పిఆర్సీ చేయడం జరిగింది. ఆ ఆ- ఆ- ఆ పర్సంటేజ్ని కూడా ఈ పిఆర్సీలో కలిపి మాకు ఉద్యోగస్తులందరూ కూడా న్యాయం చేస్తారని కడప జిల్లా నుంచి డిమాండ్ చేస్తూ.
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, కార్మికులకు, పెన్షనర్లకు వాళ్ళకు రావాల్సిన ఆర్థిక అంశాలన్నీ కూడా సకాలంలో పరిష్కరిస్తాం, ఇస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి ఇప్పటి వరకు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్ల సమస్యల పరిష్కారంలో ఒక్కరోజు కూడా ఆయన టైం వెచ్చించిన దాఖలాలు లేవు. మేము ప్రభుత్వాన్ని